హాయ్ అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. మంచిదే కాదండి, చాలా హెల్దీ రెసిపీ కూడా. మనము పిల్లలు కేకు అని అడగంగానే కేకా వద్దమ్మా, ఎక్కువ తింటే అంత మంచిది కాదు అని చెప్పి చెప్తూ ఉంటాము. అది పిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా కేక్ ఎక్కువ తినడానికి ఇష్టపడం కదా. అలా ఏమి లేకుండా చక్కగా హ్యాపీగా తినేలాగా చూపించబోతున్నాను. ఇందులో మైదా వాడటం లేదు, అలాగే గోధుమ పిండి కానీ లేదా ఎగ్ కానీ షుగర్ కానీ ఏమీ వాడకుండా వితౌట్ ఓవెన్ తోటి ఈ కేక్ ఎలా చేసుకోవాలి ఏంటనైతే నేనైతే ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ కేక్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ సపోటాలు తీసుకుంటున్నాను. ఫ్రూట్ కేక్ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ సపోటాలు చక్కగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకొని పెట్టుకున్న ఈ సపోటాలని చక్కగా పీల్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ కేక్ అయితే వచ్చింది. ఇక్కడ నేను ఫిఫ్టీన్ టు ఎయిటీన్ సపోటాలు అయితే తీసుకున్నాను. వీటి అన్నిటిని చక్కగా వాష్ చేసి ఈ విధంగా పీల్ తీసుకొని పెట్టుకోవాలి. ఇలా పీల్ తీసుకొని పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని కట్ చేసి ఇందులో ఉన్న ఇత్తనాలు అవన్నీ తొలగించేసి ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తరువాత ఇందులో ఒక కప్పు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత ఈ సపోటాలని పాలు బాగా మిక్స్ అయ్యేలాగా చాలా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు కానీ ఏమీ లేకుండా చాలా స్మూత్ పేస్ట్ లాగా అయితే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్ట్రైనర్లో వేసుకొని ఏమైనా ఉన్నాయేమోనని ఒకసారి స్ట్రైన్ చేసుకోవాలి. దీంట్లో ఏమీ లేకుండా ఇది చూడండి, ఇప్పుడు కొంచెం మనకి పలుకులు పలుకులుగా ఉన్నాయి కదా, వాటన్నిటిని తీసేయాలి. తర్వాత ఇందులో ఒక స్పూను కార్న్ఫ్లోరు అలాగే ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకొని దీంతోపాటు కొంచెం పాలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా ఎక్కడ లంప్స్ కానీ ఏమీ లేకుండా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత దీనికి ఉండలు అట్లా ఏమీ రాకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇది కలపటం ఆపేసామంటే మనకి ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకనేది ఈ విధంగా వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఒక మౌల్డ్ని తీసుకొని దానికి గీని అప్లై చేసుకోవాలి. దీంట్లో షుగర్ కానీ ఏమీ యూజ్ చేయలేదు కదా. ఈ సపోటాలో ఉన్న స్వీట్తో పాటు ఇక్కడ ఒక ఎయిట్ టు టెన్ స్పూన్స్ అయితే హనీని యాడ్ చేశాను. ఈ స్వీట్ అయితే సరిపోతుంది. మనము కేక్ మౌల్డ్లో వేసుకునే టైంలో కూడా ఇంకా ఏమైనా మనము కార్న్ఫ్లోరు అలాగే కస్టర్డ్ వేసుకున్నాం కదా, వాటి వల్ల ఉండలు అట్లా ఏమన్నా ఉన్నాయేమోనని మళ్ళీ ఇంకొకసారి స్ట్రైన్ చేసుకోవాలి.
ఇది ఇలా చేసుకొని రెండుసార్లు ట్యాప్ చేసి దీన్ని ఫ్రిడ్జ్లో వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చక్కగా వన్ అవర్కి చక్కగా మనకి కేక్ లాగైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసేద్దాము. ఇలా తిన్నా చాలా బాగుంటుంది ఈ కేక్ అనేది. దీని మీద పిల్లలు కొంచెం అట్రాక్షన్గా ఉండడం కోసం ఇక్కడ నేనైతే విప్పింగ్ క్రీమ్ని యాడ్ చేసేసి సర్వ్ చేయడానికైతే విప్పింగ్ క్రీమ్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో మనం స్వీట్ కానీ మైదా కానీ ఏం ఎగ్ కానీ ఇట్లా వితౌట్ ఓవెన్తో కూడా చక్కగా కేక్ చేసి పిల్లలు కావాలన్నప్పుడు ఈ విధంగా కేక్ చేసి పెట్టవచ్చు. ఇది హెల్దీకి హెల్దీ, మనం ఎంత తిన్నా భయపడాల్సిన పని కూడా ఉండదు కదా. మీకు నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.